హాయ్ అండి, చూడండి నేనైతే వంకాయ ఎండు చేప పులుసు చేయాలనుకుంటున్నాను. పులుసు కాదు, మామూలుగా ఇగురులాగా చేయాలనుకుంటున్నాను అనమాట. వాటికి కావాల్సిన ఏమేమి తీసుకున్నానో చెప్తున్నాను చూడండి. పెద్ద సైజు టమాటాలు మూడు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు, ఎండు చేప ముక్కలు. చూడండి, అర కేజీ వంకాయలు తీసుకున్నాను నేను. మొత్తం అన్నీ కూడా కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఓకే, డాక్ అయితే హీట్ ఎక్కిందనమాట. ఇప్పుడు అయితే ఆయిల్ పోస్తున్నాను. మనం తీసుకునే కూరను బట్టి అనమాట నూనె చూసుకొని తీసుకోవాలి. ముందుగా చేపలు తీసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు చేపలు వేగే వరకు కూడా టమాటాలు వేయకూడదు. ఓకే చూడండి, ఉల్లిపాయలు అలాగే చేపలు కూడా చక్కగా నూనెలో వేగినాయి అనమాట. ఇప్పుడైతే వంకాయలు వేయాలి.
నల్లగా ఉందా?
చూడండి, చక్కగా మగ్గిపోయినాయి అనమాట టమాటాలు వంకాయలు. ఇంకొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా సరిపడంత వేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి కారం, పసుపు వేసుకోవాలి. సాల్ట్ నేను ముందుగా వేసాను అనమాట. మంట అయితే తగ్గించి పెట్టుకొని సిమ్లో ఉంచుకోవాలండి. మరి ఒక ఐదు నిమిషాలు అయితే పొయ్యి మీద అలాగే ఉంచేసుకుందాము. చూడండి, కూర కంప్లీట్గా అయిపోయిందనమాట.
చూడండి, ఇలా అన్నంలో కలిసేటట్లుగా ఇట్లా చేసుకోవాలి కూర, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే అండి, వంకాయ ఇగురు ఎండు చేప రెడీ అయిపోయింది.